ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా. ఏడు వందల ముప్పై ఒకటో నామం ప్రియంకరి. ప్రియమును ప్రియమును చేకూర్చునది. అందరి ఎడల ప్రేమగా ఉండటం, అందరికీ పనులు చేసి పెట్టటం, ఇది మాత్రమే ఉంటే పూర్తి శిక్షకు శిక్షకులు కారు. ఎవరి కాళ్ల మీద వాళ్ళు నిలబడేలా శిక్షణ ఇవ్వాలి. సమస్త జగత్తును పరిపాలించే శ్రీమాత మనకందరికీ ప్రియమైన పనులు చేస్తూ మన చేత ప్రియమైన పనులు చేయిస్తుంది. నామపారాయణ ప్రీత. నామములను పారాయణ చేయుట చేత ప్రీతి చెందునది. ఎవరి నామములను ఉచ్చరించినను అవన్నీయు శ్రీమాత నామములుగానే ఎంచి పారాయణము చేవి చేయువారి ఎడల ప్రీతి చెందునది. పారాయణము అంటే అవతలి ఒడ్డుకు చేరు మార్గము అని అర్థం. జీవనయోగ సాధనలో చేరవలసిన లక్షణమే మోక్షమని చెప్పుకోవచ్చు. మనము ఎవరితో మాట్లాడుతున్నా ఆమె యొక్క వివిధ రూపాలతోనే మనము మాట్లాడుతున్నామనే విధంగా మన ప్రవర్తన ఉంటే ప్రీతి చెందుతుంది. నామ సంకీర్తనము అంటే షడ్రసోపేతమైన శృతి సమారాధన పదముల యొక్క ఉచ్చారణే. పారాయణ బీజములు పదములచే ఏర్పడునది. మంత్రము మంత్రమే. దేవతకు నామము మంత్రోపాసన నామ పారాయణమవుతుంది. నంది విద్య నందే నందీశ్వరునిచే ఉద్ధరింపబడిన విద్యారూపిణి. ఆనందాన్ని రూపొందించే వాటిలో నంది విద్య ఒకటి. నటరాజు చేత నందీశ్వర నందీశ్వరాదులకు నర్తావపాను కాలంలో ఈ నంది విద్య ఉపదేశించబడింది. అయితే ఏ నామోచ్చరణ వలన సాధకుడు అత్యంత ఆనందానుభూతి పొందగలడో అదే అతని ఆనంద విద్య, అదే నంది విద్య. నటేశ్వరి నటక్రియకు ఈశ్వరి. ధర్మోత్తర జీవితంలో నడిచేవాడు చేసే పనులు నటన క్రిందకు వస్తాయి. అందరి వ్యక్తుల ద్వారా పరమేశ్వరి ఈ జగన్నాటకములో నటిస్తూ ఉంటుంది. మంత్రాన్ని ఉచ్చరించే అది నాలుకపై నాట్యము చేసినట్లు అవుతుంది. పదము నాలుకపై నాట్యము చేసి వెలువడినట్లు అయితే అది మంత్రము అవుతుంది. ఛందోరూపమైన శబ్దోచ్చారణమే పరదేవత. తన భక్తులు ఆనంద పరవశులై నామ సంకీర్తన చేస్తే ఆమె కూడా ఆనందముతో చిందులు తొక్కుతూ నాట్యము చేస్తుంది. మిథ్యా జగదిధిష్టాన, మిథ్యాభూతమైన జగత్తుకు అధిష్టాన కారణంగా ఉంది. త్రాడును చూచి పాము అనుకోవటం భ్రమ. మిథ్యా అంటే కానిది అని అర్థం. అసలు వస్తువు కాదు, భ్రాంతియే మాయా. మిథ్యా దేనిని ఆధారం చేసుకొని భ్రమకు కారణమైనదో అది అధిష్టానం. అధిష్టానమే పరదేవత. శ్రీమాత ప్రసరింప చేసేది మాయా. అయితే మనిషి మోహము చేత కల్పించుచున్నది మిథ్య. సృష్టిలో జీవులు ఇలా శరీరంలో ఉన్నట్టు కనపడటమే మిథ్యా. శ్రీమాత నామరూపాదులుగా మిథ్య జగత్తును అందరిలో అంతర్లీనంగా ఉంటుంది. ముక్తిదా మోక్షమును ఇచ్చునది. ఇచ్చేవాడు, పుచ్చుకునేవాడు, ఇవ్వబడేది ఈ మూడు ఒక్కటైతే ముక్తి అవుతుంది. జీవులందరికీ ఒకరికి ఇంకొకరు పరమేశ్వరిలాగా కనపడితే ఆది పరాకాష్ట భక్తి అవుతుంది. అది పరాకాష్ట భక్తి అవుతుంది. ఈ భక్తి కలవారికి ముక్తినిస్తుంది. అమ్మవారిని ఆరాధించిన వారందరూ సంసార బంధ విముక్తులే. ముక్తి రూపిణి మోక్షమును రూపముగా కలది. శ్రీమాత కేవలము ముక్తిని ఇచ్చేది మాత్రమే కాదు, ఆ ముక్తి స్వరూపము కూడా ఆమెయే. స్వస్వరూప జ్ఞానం ఎవరికైతే ఉంటుందో వారు ముక్తి స్వరూపులే. జ్ఞానంతో గాని ఇది సిద్ధించదు. ఎప్పుడైతే అజ్ఞానం తొలగుతుందో అప్పుడు స్వస్వరూప జ్ఞానం భాసిల్లి ముక్తి వస్తుంది. ఆ జ్ఞానస్వరూపిణియే ముక్తి రూపిణి. అనగా బ్రహ్మమును తెలిసి తెలిసిన వాడు బ్రహ్మమే అగుచున్నాడు. ఆమెను చూస్తేనే సంసార బంధము తొలగిపోతుంది. లాస్యప్రియ, లాస్యమునందు ప్రీతి కలిగినది అమ్మవారు. చేసే నృత్యాన్ని లాస్యము అంటారు. శ్రీలలితా పరమేశ్వరి చేసే లాస్యము సాధకులకు నిర్వికల్ప సమాధిని ప్రసాదించి అతిలోక లావణ్యంతో వాళ్లతో కూడా లాస్యం చేయిస్తుంది. ఆలయంలో వాళ్ళు కూడా లీనమైపోతారు. పరమేశ్వరికి జగత్తులోని చైతన్యము అంతా లాస్యంగా భాసిస్తుంది. ఈ లాస్యము అన్నా, లాస్యంగా జగత్ చైతన్యాన్ని భాసించే వారన్నా శ్రీమాతకు ఇష్టము.
పరమేశ్వరుని తాండవానికి శ్రీమాత లాస్యం అనే మలుపు లేకపోతే సృష్టికి నాంది ఏర్పడదు. లయకరి లీనము చేసుకొనకల్గినది. జీవేశ్వర సర్వేశ్వర ఐక్య స్థితిని లయము అంటారు. సమస్త సృష్టి పరమేశ్వరిలో లీనమై ఉండే స్థితిని ప్రళయము అంటారు. ఈ సృష్టి అంతా చక్కగా కాపాడుతూ తనతో లయము చేసుకుని ఈ లయాన్ని అన్ని స్థాయిలలోనూ వర్తింపజేస్తుంది. నిద్రపోయినప్పుడు అలాగే నిద్రలో ఉండకుండా మెలకువ తెప్పించి అలసట అలసట వచ్చినప్పుడు నిద్రలో లీనమయ్యేటట్లు చేస్తుంది. లజ్జా లజ్జా లక్షణములు కలది. ఇంత సృష్టి చేసిన అమ్మవారికి ఏ మాత్రము అహంకారము లేదు. ఎంత పెద్ద పని చేసినా ఇంతే చెయ్యగలిగాను అని బిడియ పడ పడటము లజ్జాలక్షణమవుతుంది. సిగ్ధత్వం ముగ్ధత్వం కలిగిన లాలిత్యము ఉండేదానికి లజ్జాలక్షణము తోడు అవుతుంది. అందరిలో ఈ లజ్జా లక్షణంగా అమ్మవారు ఉంటుంది. సిగ్గుపడటము ఒక సుకుమారమైన ముగ్ధత్వ లక్షణము. శ్రీమాత్రే నమః.